శ్రీరామ జయం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా మమ సర్వదా. శుక్రవారం నాడు అమ్మవారిని పూజించాలి. ప్రతి శుక్రవారము కూడా మనం పూజిస్తూ ఉంటాం. అయితే మాఘమాసంలో వచ్చే శుక్రవారానికి ఒక ప్రత్యేకత ఉంది. కొల్హాపురంలో వేంచేసి ఉన్నటువంటి ఆ మహాలక్ష్మి పాదముల పైన ఈరోజు సూర్యకిరణాల స్పర్శ ప్రత్యక్షంగా సోకుతుంది. ఇది ఈనాటి విశేషం. పూర్వకాలంలో ఆలయాల నిర్మాణాలు మానవ నిర్మితములైనటువంటివి కావు. పరమేశ్వర వరప్రసాదం చేత, పరమేశ్వర సంకల్పం చేత సంపూర్ణ జ్ఞానం తెలిసినటువంటి కలిగినటువంటి శిల్పశాస్త్రవేత్తలు తమ జ్ఞానంతో ఆ దైవానికి సంబంధించిన అనేక రహస్యాలను శిల్ప నిర్మాణ చాతుర్యం ద్వారా మేళవింపజేసి ఆలయాలను నిర్మించేటటువంటి వారు. అన్నవరంలో సూర్య ఆలయం ఎలాంటిదో కొల్హాపురంలో మహాలక్ష్మి ఆలయం కూడా అలాంటిదే. అదేవిధంగా వనపర్తి దివ్యక్షేత్రం, ఇలాంటి అనేక దివ్యక్షేత్రాలలో కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలోనే మూల విరాట్టు పైన సూర్యకిరణాల కాంతి సోకడం మనం గమనిస్తూ ఉంటాం. నల్లగొండలో ఉన్నటువంటి ఛాయా సోమేశ్వరాలయం కూడా ఇలాంటిదే. సంవత్సర కాలమంతా కూడా ఆ స్వామివారి అర్చామూర్తి మూల విరాట్టు పైన ఇలా సూర్యకాంతి ప్రసరించడం అద్భుతమైన ఒక ఆశ్చర్యానుబంధాలను మనకు కలగజేస్తుంది, ఆశ్చర్యానందాలను కూడా కలిగింపజేస్తుంది. ఈ అనుబంధం ఏమిటి, ఆ ఆనందం ఏమిటి, చిత్రమైన విషయం. ఈ పోకడలో కొల్హాపురంలో వేంచేపు చేసి ఉన్న ఆ అమ్మవారి పాదాలను ఏనాడూ మనం దర్శించుకోకుండా పాదాలపైన వెండి తొడగును భద్రంగా భద్రతతో కప్పిపుంచేటటువంటి అర్చకులు ఈనాడు వాటిని తొలగించి నిజపాదుకలను సేవిస్తారు. మహాలక్ష్మి అనుగ్రహం కావాలి అంటే పాదాలను దర్శించకూడదు, అమ్మవారి వాహనం గుడ్లగూబ అనేటటువంటి ఆగమశాస్త్ర నియమాలు ఈరోజు సడలింపబడి ఉంటాయి. పద్మాసనంలో కూర్చొని ఉన్న అమ్మవారి పాదాలు మనకు కనిపించవు, ఆ పద్మముల చేత కప్పబడి ఉంటాయి. ఈనాటి ఈ దివ్యమైన మధుర సందర్భాన్ని పురస్కరించుకొని మన ఇంటిలో వేంచేపు చేసి ఉన్న మహాలక్ష్మి అమ్మవారి చిత్రపటానికి పుష్పమాలికల చేత అలంకరించి వివిధములైన తీపి పదార్థములను నివేదనగా సమర్పించి ప్రదోష సమయంలో మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళిని చదివినట్లయితే, సమష్టిగా పారాయణ చేసినట్లయితే అమ్మ అనుగ్రహంతో ఈ అరుదైన మాఘమాసంలోని శుక్రవారం నాటి ఈ నిజపాదుక సూర్యకిరణ స్పర్శ అనేటటువంటి దృశ్యాన్ని మన మనసులో భద్రపరుచుకోవడం ద్వారా అమ్మ అనుగ్రహానికి పాత్రులమవుదాం, ఆనందాన్ని పొందుదాం, అందరి ఆనందాన్ని కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.